సేవకుడితో యాజకుడితో కలిసి సమపాలుగా పనిచేసే బాధ్యత లేవీలకి ఇచ్చాడు. మీరు రెండో దినవృత్తాంత పుస్తకం పదమూడవ అధ్యాయం పదవ వచనం చదవండి ఒకసారి. దినవృత్తాంతం రెండవ పుస్తకం పదమూడవ అధ్యాయం పదవ వచనం.
అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయుటకు యాజకులై ఉన్నారు.
అహరోను,
లేవీయులు చేయవలసిన పనులను లేవీయులే చేయుచున్నారు.
లేవీలు. జాగ్రత్తనండి, పెద్దోళ్ళు అంటారు కుక్క పని కుక్క చేయాలి, గాడి పని గాడిదే చేయాలి రబ్బాయి అంటాం. మరి ఆ సామెత ఎట్ట పుట్టింది నాకు తెలియదు, కానీ ఇక్కడ అంటున్నాడు యాజక ధర్మం అహరోనుకి అప్పగించబడింది, యాజక ధర్మం అతను చేస్తున్నాడు. లేవీయులు వాళ్ళు చేసే పని ఏంటో అది చేస్తున్నారు వాళ్ళు. మీరు సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలోకి వస్తే ఒక ఒక నస మీకు అర్థమవుద్ది. లేవీ గోత్రాన్ని దేవుడు పరిచారకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ లేవీ గోత్రంలో కోరాహు, అబిరాము, దాతానులు ఉన్నారు. జాగ్రత్తనండి. ఏ ఇక అంటే వా వాళ్ళే కానీ మనం చేయడం కుదరదా? మనకు లేదా ఛాన్స్? మనం పరిశుద్ధులం కాదా? మనకు అవకాశం లేదా? ఇక అహరోను వంశమే కానీ, అహరోను అంటే మోషే గారు తమ అన్నయ్య గనక ఇక ఇక పక్షపాత ధోరణితో ఆ బాధ్యత దేవుడు చెప్పాడని చెప్పి మాట్లాడమని తీసుకెళ్ళి ఆ బాధ్యత ఏమో మేను మీరు పనులేమో ఎవరికి ఇచ్చాడు? అహరోనికి ఇస్తే మనమేం పాలేరులా పని చేస్తున్నారా అక్కడ? షోయింగ్ ఆన్ చేస్తే మేంటిని మనం చేయాల్సి వస్తుంది. ఇది ఎక్కడ లెక్కరా బాబు, మేము కూడా సేవ చేస్తాం అని లేచిన గోలే సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం. బాబు మా అంతటి మేము ఇది ఏర్పాటులోకి రాలేదురా నాయనా, దేవుని ఏర్పాటు ఇది, మీకు అర్థం కావట్లేదుగా. ఓకే, దేవుడే దీనికి సమ పరిష్కారం చేస్తాడు, రేపొద్దున అందరు డ్యూటీలు తీసుకుని రండి అని చెప్పి మోషే గారు అంటాడు. మీరు చదవండి పదవచనం, సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో
ఆయన
ఎనిమిదో వచనం భాగం కూడా చదవండి.
మరియు
సంఖ్యాకాండం పదహారు ఎనిమిది. మరియు మోషే కోరాహు తిట్లైనను, లేవి కుమారులారా వినండి, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొంటయు మీరు సమాజం ఎదుట నిలుచువారు చేయవలసిన సేవ చేయనట్లు ఇశ్రాయేలుల దేవుడు ఇశ్రాయేలు సమాజంలో నుండి మిమ్మల్ని ఏర్పరచుట మీకు అల్పంగా కనబడిందా?
కోరహుతో తన మందిర సేవ
అరే మంది ఆ ప్రత్యక్ష గుడారంలో ఆ ఉపకరణాలు శుభ్రం చేయడం, సిద్ధపరచడం, ప్రధాన యాజకుడు ఎందడం, అసలు హడావుడి జరిగిపోద్ది. ప్రత్యక్ష గుడారంలో జరిగే కార్యక్రమం చూస్తే గుండెల్లో రైలు పరిగెడతాయి. పాపం చేసినోడేమో గుడారం బయట ఉంటాడు, వాడు కనీసం ఆవరలో కూడా రాడు, బయటే ఉంటాడు. ప్రధాన యాజకుడు పిలుస్తాడయ్యా, నేను పలానా పొరపాటు చేశా కానీ నా పొరపాటుకు తగినట్టు ఇదిగో ఈ పొట్టెలు తెచ్చా, కనుక త్వరగా కార్యక్రమం చేయి అని వాడు ఆడుండి కన్నాగా మాకు చెబుతాడు. నిదానం చేత పాస్ గారు త్వరగా కానీ ఊరికి పోవాలా, ఏంది నిదానం చేస్తాను అని వాడు స్టంటింగు. త్వరగా కానీ పాప పరిహార బలి ఎంతసేపు చేస్తావు ఏంది, కానీ కానీ అని వాడుకోవాలా. కనుక నిదానం చేస్తే కుదరదు. ఇక నిదానం చేద్దామంటే వాడు ఊరికిస్తాడు. వాడు బయట ఉండి కనుక ఎంతసేపు చేస్తావు, అబ్బా ఈ యాజకుడు కుదరలేదు మనకి, ఏందో నిదానం చేస్తున్నాడు, ముసలోడు అయినట్టుకున్నాడా అని వాడు పెళ్ళప్పుడు మాట్లాడుతున్నాడు. వాడు పొరపాటు చేశాడు, వాడు వాడు పొరపాటుకి ప్రాయచిత్తార్థంగా సేవ కూడా తిప్పలు పడుతూ ఉంటే త్వరగానే ఎందుకు లేట్ చేస్తావు అని నెట్టే నెట్టే మాటలు, గుసగుసలు, సొనుగుళ్ళు, గొనుగుళ్ళు, గందరగోళాలు, ఇక ఆడావిడికి ఆడ అన్నీ కూడా చకచకచక అనేవాళ్ళు. ఇక ప్రధాన యాజకుడు బలిపీఠం దగ్గరికి వస్తాడు, బలి అర్పిస్తాడు. మళ్ళీ వెంటనే గంగాల దగ్గరికి వస్తాడు, చేతులు కడుక్కోవాలి, ఎవరు పోయాలి నీళ్ళు, పరిచారకుడు పోస్తాడు. వెంటనే పాత్రలో ఆ రక్తం తీసుకుంటాడు, ప్రోక్షించుకుని పోతాడు. మళ్ళా హడావుడికి వస్తాడు, మళ్ళీ బూడి తీసుకుంటాడు, చిలకరించుకుని పోతాడు. ఇవన్నీ చేసుకుంటూ రావాలా, ఇవన్నీ చేసుకుంటూ రావాలా. ఇంత కార్యక్రమం ఇంత తతంగం ఉంది అక్కడ. నిదానం చేస్తే కుదిరే పనులు కాదు. కనుక ఒక యాజకుడు ఇవన్నీ చేసుకోవడం కష్టం. ఇప్పుడు నేనున్నాను చిన్న పరిచర్యే, కానీ ఇద్దరు ముగ్గురు సహకారం నాకు లేకపోతే చేయలేనుగా, వల్ల కాదుగా. నేనే డ్రమ్ము కొట్టి, నేనే పాటలు పాడి, నేనే అన్ని చేసి అన్ని తిప్పలు పడితే ఎప్పుడు వాక్యం చెప్పేది, ఎప్పుడు ఎప్పుడు మీ మీ ప్రార్థన చేసేది ఏముండదు. కనుక దేవుడు యాజకులకి పరిచారకుల్ని ఇచ్చాడు దేవుడు. ఆ పరిచారకులు ఎవరిని ఏర్పాటు చేశాడు? లేవీలు ఏర్పాటు చేశాడు. అది చీపుగా ఉంది. ఎంతసేపు ఈ పనులు చేసుకుంటూ ఏడ్చేది? పొద్దుత్వం వంటగా వంట చేయడమే మా పని, పొద్దుత్మానం వచ్చినోడికి అన్నం పెట్టడమే మా పని, పొద్దుత్మానం మీరు వాక్యం చెబుతూ మేము చేతులు కట్టుకొని నిలబడాలా, వచ్చే వాళ్ళకి నీళ్ళు ఇస్తా, వచ్చేవాళ్ళు కూర్చోబెడతా కుర్చీ, ఇదేనా మా పని? అంత అల్పంగా ఎంచబడింది అది. అది దేవుని సేవ.
నీ నమ్మకత్వాన్ని చూశాడా? నీ యథార్థతను చూశాడా? దేవుడు స్థాయి మార్చాలనుకున్నాడా? ఆయన పిలుపు నీకు అందిందా? You are the eligible person for the ministry. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆరాటంతో చేసేది కాదు సేవ, పోరాటంతో చేసేది. ఆరాటంతో సేవ చేయలేం, పోరాటంతో చేసేది సేవ. రకరకాల పోరాటాలు ఉంటాయి, రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి, డిప్రెషన్స్ ఉంటాయి. సేవకుడి పడే బాధ కొంతమందికి సింపుల్గా అనిపిస్తుంది. ఈ జాన్ వెస్లీ గారు సంఘానికి వెళ్ళి ఒక విశ్వాసి, ఆ ఏముంది, కారు ఎక్కుతాడు, కారు దిగుతాడు, మళ్ళీ బలి స్టేజ్ ఎక్కుతాడు, వాకింగ్ చెప్తాడు, శుభ్రం లోపలికి వెళ్తాడు, ఏ కోడినో దేనో కోసి పెడతాడు, శుభ్రం తింటాడు, పాపం చేస్తాడు, మళ్ళీ జేబులో కానుకేసుకుని మళ్ళీ కారు ఎక్కుతాడు, బ్రహ్మాండంగా ఇంటికి వస్తాడు. ఓ ఈ మాత్రం మేము చేయలేమా అని వాడు కోతలకు వస్తున్నాడట. ఈ విషయం జాన్ వెస్లీ గారి చెవిలో పడింది. సరే అబ్బాయి ఒకసారి పట్టుకుపోదామని చెప్పి ఇక మొదలు పెట్టాడు. ఇక రాజమండ్రి కారు ఎక్కాడు, విజయవాడ దిగాడు, విజయవాడ ఎక్కాడు, కర్నూలు పోయిండు, కర్నూలు ఎక్కిండు, మరలా అనంతపురం పోయిండు, అనంతపురం ఎక్కిండు, తిరుపతి వచ్చిండు, తిరుపతి పోయిండు, మరలా తిరుపతి నుంచి మరలా అడ్డం పడి కావలికి వచ్చిండు, అడ్డం పడి ఎడితే మళ్ళా గుంటూరుకు వచ్చిండు, మళ్ళా పశ్చిమ గోదావరి నిడదవోలు పోయిండు, ఇక మళ్ళా ఆదివారం హుటాహుటిగా సంఘాన్ని చేరాడు. వాక్యం అయిపోయింది. మరలా సాయంత్రం ఇంకో కోటం, ఆ బ్రదర్ని పిలవండి అంటే, అన్న వా సాలిపోయాను, నువ్వు వెళ్ళు, నా వల్ల కాదులే అన్నాడు. మరి సేవ సింపుల్ అంటే కదరా, ఊరకనే తిరగడం అంటేగా, ఊరకనే తిరగడంగా రెండు మాటలు చెప్తే అయిపోద్దిగా. క్యాలెండర్ చూసి చెప్పి మాట్లాడి, ఇదిగో ఈ ఆహారం కోసం చెప్పడానికి ఈ వారమంతా తల బీక్కొని ఎక్కడెక్కడెక్కడ ఒక లైన్లో పెట్టా. ఇక ఎట చెప్పాలో అర్థం కాక రోజు నిన్న రోజంతా ఇటు తిరిగి అటు తిరిగి ఇటుపడి అటుపడి ఇటుపడి అటుపడి ఇటుపడి అంటే సాయంత్రానికి అందిందరే బాబు ఎట చెప్పరా అని అప్పుడు రాసుకుంటుంది. ఇది దేవుడికి స్తోత్రం కలుగునుగా. ఈ రెండు మొక్కలు మేము చెప్పలేమండి, క్యాలెండర్లో చూసి చెప్పే మాటలే సింపులే బాబు. కానీ దేవుని ఆలోచన సంఘానికి అవ్వాలి అన్న భారం బాధ్యతలో సేవకుడికి పడే బాధ వేరు. కష్టపడి వంట వండుతారా మన సింపుల్, ఏ ఉప్పు ఎక్కువైంది తే దరిద్రం, ఆ వండోడు తెలుస్తుంది ఆ నొప్పి. మేము సింపుల్ ఆ మాటతో తెలిసేస్తాం, అంతే కదా. ఇది కూడా అంతే. కష్టపడినోడు తెలుస్తుంది ఆ విలువ. సింపుల్గా మాటలతో కాలిచేవాడికి ఏం తెలుస్తుంది? జాగ్రత్త నడుపులారా. ఈ పదహారు అధ్యాయంలో గో గోల అదే. పదో వచనం చూడండి. ఆయన నిన్నును ఆ ఉమ్, చేర్చుకున్నారు కదా, అయితే మీరు యాజకత్వాన్ని కోరుతున్నారు.
నిన్నును నిన్నును ఆ వారందరినీ చేర్చుకొనెను కదా. అయితే మీరు యాజకత్వము నీవును
ఉమ్, నీవును ఆ, ఆ, విరోధముగా పోగయ్యారు.
సమస్త సమాజమును యెహోవాకు
వీళ్ళు ఎవరికి విరోధం పోగయ్యారు? మోషేకి అహరోను కాదు, దేవుడికి విరోధం పోగయ్యారు. ఎవరు పెట్టింది ఇది? ఈ నియమం ఎవరు పెట్టింది? దేవుడు పెట్టింది. మనుషులు పెట్టింది సార్ ఇది, మనుషులు పెట్టింది కాదు ఇది. దేవుని ద్వారా ఏర్పాటు చేయబడిన నిర్మితమైన సమాజం, సంఘం, సహవాసం. కనుక మనుషుల ప్రయోగాలు, ప్రయత్నాలు, పెత్తనాలు ఇక్కడ సెలవు. కారణం ఏంటంటే దేవుని ఏర్పాటు, దేవుని అనాది ప్రణాళిక, సంఘం, సహవాసం, నియమం, నిబంధన, ఒక విధానం, ఒక పద్ధతి, దేవుని ఏర్పాటు అది. మీరు యాజకత్వాన్ని కోరుతున్నారా బాబు? యాజక ధర్మం నేను చెప్తే అహరోను చేయట్లేదు. నేనే కంగారుగా ప్రత్యక్ష గుడారంలో పోదామని చూస్తే నన్నే బయట నిలబడమన్నాడు దేవుడు. నేను అర్హుని కాదు. I not the eligible person. నేను బండ కొడితే నీళ్ళు వస్తున్నాయి, ప్రార్థన చేస్తే పూరేళ్ళు తిప్పలా పడుతున్నాయి, మన్నా కురుతుంది. బట్ యాజకత్వంలో నేను అర్హత కలిగిన వ్యక్తిలా లేను. ఆ బాధ్యత, భాగ్యం దేవుడు అహరోనికి ఇచ్చాడు. ప్రభా, నేను ఎంత కష్టపడి లే ఈ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయట తీసుకొచ్చాను, నానా తిప్పలు పడ్డాను, నానా అగసాట్లు పడుతున్నాను, ఎవరన్నా తిడితే నన్నే తిడుతున్నారు, అహరోను కాదు, పోయి పోయి అతనికి ఇస్తున్నట్టు ఏంది అని దేవుని మీద రివర్స్ గేర్ వేయలే మోషే. దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు అంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.